విదతం పురాణయ్యేన భూతస్సర్వే
येन భూతస్సర్వదుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాది
తేన పవిత్రేణ శుద్ధేన
జస్టిస్ కిరణ్మయి గారు స్వామివారికి ముత్యాల తలంబ్రాలు
పాప్మానమదా
భూతమన్నమాదాయ
పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు.
భూతమన్నం ప్రాణమన్నమితి ద్వాభ్యాం మంత్రాభ్యాం దృష్టిదోష పరిహారార్థం అన్నం ప్రవేత్. ఓం భూతం
సుభూతం సా విరాట్ తన్వాక్షాయస్య దేశీయ తన్మూర్జంధ ఓం కల్పయత అన్నం ప్రాణమన్నమ పానమ అన్నం మృత్యుంతమ జీవాత్మ
తన్మాక్షాయస్య దేశీయ ఓం కల్పయత అన్నం ప్రాణమన్నమపానమాహుః అన్నం మృత్యుంతము జీవాతుమాహుః అన్నం బ్రహ్మాణో జరసం వదంతి అన్నమాహుః ప్రజననం ప్రజానాం మోహమన్నం విందతే అప్రచేతాః సత్యం బ్రవీమి వధయిత్సదస్య నార్యమణం పుష్యతి నో సఖాయం కేవలాఘో భవతి కేవలాది.
ప్రజననం ప్రజానాం ఖమన్నం విందతే అప్రయమణం పుష్యజనా సఖాయం కేవలాది.
తతః కన్యాదానముదకపూర్వకం దత్ ప్రతివచనం పరిపాలయామి. కన్యాదాన సమయే మహాసంకల్పం కుర్యాత్.
మహాసంకల్ప పఠనం జరుగుతూ ఉన్నది. పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు దంపతులు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే కొండా సురేఖ దంపతులు సమర్పిస్తూ ఉన్నారు. జస్టిస్ సుమతి గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. మహాసంకల్పం ఇది కన్యాదానం ముందు పఠిస్తారు. ఏ కార్యక్రమం చేసినా ముందు సంకల్పం చేస్తాం కదా. అయితే ఈ మహాసంకల్పంలో మన ప్రపంచంలో సృష్టి మొత్తంలో ఉండేటువంటి ఆయా ప్రదేశములు, సృష్టి ప్రారంభం ఎప్పటి నుండి అయిందో అంతకాలము వీటన్నిటినీ కూడా ఒకసారి స్మరిస్తారన్నమాట. అంటే సృష్టి ఎంత ఉన్నది, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళములని ఈ భూలోకానికి కింద అనేకమైనటువంటి లోకాలు ఉన్నాయి. పిఓ ఐటిడిఏ గారు వస్త్రాలు, పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
ప్రాణాయామం కృత్వా ఓం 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 ఆది మధ్యాంతరేతస్య భద్రాచల సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః తిరుకల్యాణ మహో తిరుకల్యాణ మహోత్సవాఖ్యే కర్మణి సమయే మహాసంకల్పం కురు కురిష్యే ఇతి సంకల్ప్య.
అలాగే జగద్గురు శృంగేరి శారదాపీఠం వారు ఈ పట్టు వస్త్రాలను సమర్పించారు.
ఓం శ్రీమతి చింత్యానంత సంతన్యమాన అనివార్య వీర్యస్య అఖిలలోక పరిపాలన పరాయణస్య నారాయణస్య
అఖిల భగవతో నారాయణస్య మహాజలౌఘ మధ్యే అనేకోటి బ్రహ్మాండానాం
పరిభ్రమాయమానానాం ఏకతమే వ్యక్తావ్యక్తమహదహంకార పృథివ్యప్తేజో వాయురాకాశాద్యావరణైరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండమండలే.
ఆధారశక్తి కూర్మాణ.